Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సూదింగ్ సోల్స్ ఫౌండర్ Nirmala గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం Nirmala గారు.
నమస్తే అండి.
Nirmala గారు, pregnant ఉమెన్కి డెలివరీకి ముందు యోగా కానీ ఇలాంటివి ఎంతవరకు అవసరం అంటారు?
కరెక్ట్ ప్రశ్న అడిగారండి. pregnancy టైంలో వాళ్ళు రకరకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటారు. pregnancy కన్ఫర్మ్ అయిన కాడి నుంచి వాళ్ళ బాడీలో అనా అనేక రకాల మార్పులు, అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్.
హ్మ్.
మనకి వర్షం పడే ముందు ఎలా అయితే వాతావరణంలో మార్పులు చెందుతాయో, అలాగే pregnancy కన్ఫర్మ్ అయిన కాడి నుంచి వాళ్ళ బాడీలో అనేక రకాల ఇబ్బందులు. ఎందుకు అనంటే హార్మోన్స్ చేంజెస్ వల్ల అలా వస్తూ ఉంటాయి.
హ్మ్.
అందుకనే ఆ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడానికి శ్రీమంతం అని ఫస్ట్ ఫిఫ్త్ మంత్లో స్టార్ట్ చేసేసి బ్యాంగిల్స్ వేస్తారు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ కొన్ని హార్మోన్స్ పాయింట్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
వాటి నుండి వా వాళ్ళకి ఎందుకంటే ఆ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల ఇరిటేషను, కోపము, చిరాకు, అసలు రీజన్ ఉండదు. హస్బెండ్ ఏమన్నా అనకపోయినా నాతో స్పెండ్ చేయలేదు, లేదంటే ఏదన్నారని ఏడుస్తూ ఉంటారు, ఎమోషనల్గా ఫీల్ అవుతారు అనమాట.
హ్మ్. <laughs>
వాటన్నిటిని బ్యాలెన్స్ చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే పెల్విక్ బోన్కి కనెక్ట్ అయి ఉంటుంది అనమాట.
హ్మ్.
ఎందుకంటే మెయిన్ అందరూ నార్మల్ డెలివరీ అవ్వాలి అవ్వాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ పెల్విక్ బోను ఆ మజిల్స్ అనేది ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటేనే అది నార్మల్ డెలివరీ అనేది అంత ఈజీగా అవుతూ ఉంటుంది.
ఓకే.
అందుకనేసి ఈ శ్రీమంతం అనేది పెల్విక్ బోన్కి కనెక్ట్ అయి ఉంటుంది, హార్మోన్స్కి కనెక్ట్ అయి ఉంటుంది. అండ్ ఏంటంటే వాళ్ళకి పాజిటివిటీ క్రియేట్ అవ్వడానికి ఎక్కువ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ వేస్తుంటారు అనమాట.
ఓకే, కలర్ ని బేస్ చేసుకొని కూడా పాజిటివిటీ అనేది వస్తుంది.
అందుకని ఇంకొకటి బేబీకి ఫస్ట్ కన్సీవ్ అయినప్పటి నుంచి డాక్టర్స్ ఫిఫ్త్ మంత్ వరకు ఫీటల్ డెవలప్మెంట్ ఫీటల్ డెవలప్మెంట్ అంటూ ఉంటారు.
అవును.
ఫిఫ్త్ మంత్ నుంచి బేబీ డెవలప్మెంట్ అంటారు. బేబీ గ్రోత్ ఇలా ఉంది అలా ఉంది అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఫైవ్ సెన్సెస్ డెవలప్ అవుతాయి కాబట్టి. ఆ ఫైవ్ సెన్సెస్లో హియరింగ్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ బ్యాంగిల్స్ కూడా హియరింగ్ పవర్ డెవలప్ అవడానికి బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే. Okay.
Hearing, seeing, smelling, tasting and touching, ఈ ఫైవ్ డెవలప్మెంట్స్ డెవలప్ అవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట.
ఓకే.
అందుకనేసి ఈ శ్రీమంతం అనేది అంత బాగా చేస్తారు. కొంతమందికి శ్రీమంతం లేని వాళ్ళకి నార్మల్గా అయినా సరే బ్యాంగిల్స్ వేసుకోండి ఫిఫ్త్ మంత్ నుంచి అని చెప్తూ ఉంటారనమాట. చాలా మంది వర్కింగ్ ఉమెన్స్ వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుందనేసి కూడా బ్యాంగిల్స్ యూజ్ చేయట్లేదు.
<laughs>
కానీ బ్యాంగిల్స్ వేసుకోవడం వల్ల వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే కొంతమంది బ్యాంగిల్స్ వేసుకోరు. ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ ఎక్కువ మంది ఉన్నారనమాట. హౌస్ వైఫ్స్ ఉన్నారు అండ్ వర్కింగ్ ఉమెన్స్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే కూర్చొని గంటలు గంటలు కూర్చొని సిస్టమ్ ముందు వర్క్ చేయడం వల్ల back pain and shoulder pain, sciatica pain ఇవన్నీ వస్తూ ఉన్నాయన్నమాట.
ఇవన్నీ కూడా ఎక్కువ వస్తున్నాయి.
వీటి వల్ల కూడా స్ట్రెస్ ఇంకా ఎక్కువ అవుతుంది.
ఆ స్ట్రెస్ రిలాక్సేషన్ అవ్వాలంటే మెడిసిన్ యూజ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మెడిసిన్ డోలో వేసుకోవడము, లేదంటే ఇంకా హస్బెండ్ కొంచెం ప్రెస్ చేయడము, అట్లా చేస్తూ ఉంటారనమాట.
హ్మ్. ఓకే. యాక్చువల్లీ మీరు మీ సెంటర్లో pregnant లేడీస్కి సపరేట్గా థెరపీస్ కూడా ఇస్తున్నారు, లైక్ మసాజ్ థెరపీస్ ఇస్తున్నారు అని కూడా తెలిసిందండి.
అవునండి.
సో ఈ మసాజ్ థెరపీస్ అనేది నేను చాలా తక్కువగా విన్నాను. సో ఎలా స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేశారు, దీనివల్ల pregnant ఉమెన్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటండి?
ఇది మంచి క్వశ్చన్ అడిగారండి. pregnancy యోగా అనేది నేను ట్రైన్ అయ్యాను. అయ్యి చాలా మందికి pregnancy క్లాసెస్, ఎందుకంటే నార్మల్ డెలివరీ అవ్వడానికి ఎక్సర్సైజెస్, యోగా ఇవన్నీ నేర్పిస్తూ ఉండేదాన్ని.
హ్మ్.
చాలామంది pregnancy, కొంతమందికి కాళ్ళ వాపులు వస్తుంటాయి, కొంతమందికి నిద్ర సరిగా ఉండదు, కొంతమందికి బ్యాక్ పెయిన్ వస్తుంది, కొంతమందికి ఐవీఎఫ్ కేసెస్ ఉంటాయి, వాళ్ళు బెడ్ రెస్ట్లో ఉండి ఉండి కూడా సైడ్ పెయిన్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళందరికీ ఎక్కడికి వెళ్ళినా మసాజ్ చేయట్లేదు అని చెప్తూ ఉన్నారు. నా నాకు కొంతమంది డాక్టర్స్ సలహా ఇచ్చారనమాట, ఇది చేయించుకుంటే బాగుంటుంది, ఎక్కడైనా ఉంటే వెళ్ళండి అని వాళ్ళకి pregnant వాళ్ళకి చెప్పారంట.
ఓకే.
వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఎక్కడ చూసినా ఎక్కడా లేదు అని అన్నప్పుడు నాకు ఒక డాక్టర్ హెల్ప్ చేశారు.
హుహు. ఓకే.
ఆమె ద్వారా నేను నేర్చుకున్నాను ఈ pregnancy మసాజ్ అనేది.
హుహు.
కొన్ని ఇయర్స్ బ్యాక్ నేర్చుకొని అందరి మీద టూ ఇయర్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాతనే చేస్తూ ఉన్నాను.
ఓకే.
ఎందుకు అని అంటే ఇప్పుడు మెడిటేషన్ చేసినప్పుడు కానివ్వండి, లేదంటే ఏదైనా మనకి బాధగా ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి హగ్ చేసుకున్నా, జస్ట్ ఇట్లా టచ్ చేసినా ఆ స్పర్శకి మనం చాలా రిలాక్స్ అవుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
కానీ pregnancy టైంలో వాళ్ళకున్న ఆ పెయిన్స్కి కొంచెం ఈ మసాజ్ అనేది యాడ్ చేసేసి, అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, పెయిన్స్, మజిల్ టెన్షన్ ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి ఆ టైంలో మసాజ్ అనేది చేయడం వల్ల ఆ మజిల్స్ రిలాక్సేషన్ ఉంటుంది, హార్మోన్స్ బ్యాలెన్స్ ఉంటాయి.
ఓకే.
ఇదేంటంటే నేను రీసెర్చ్ చేసిన దాని ప్రకారం ఏంటంటే ఫైవ్ ఇయర్స్ ఇయర్స్ బ్యాకే మసాజ్ అనేది స్టార్ట్ అయింది.
హ్మ్. Five years back.
Five thousand years back back start అయింది.
Five thousand years back. ఆహా!
తర్వాత three three thousand years back pregnancy వాళ్ళకి అండ్ డెలివరీ అయిన వాళ్ళకి మసాజ్ అనేది చేస్తూ ఉన్నారు ఆయుర్వేదంలో.
హుహు.
చేస్తున్నప్పుడు ఏంటంటే మన నుంచి వేరే కంట్రీ వాళ్ళు, మన ఇండియా నుంచి నేర్చుకొని వెళ్ళి వేరే కంట్రీ వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. కానీ మన ఇండియాలో ఏంటంటే ఇది చేస్తే ఏమవుతుందో, అది చేస్తే ఏమవుతుందో అని భయపడి ఆ డౌట్స్తోనే సగం మంది ఆపేశారు.
హ్మ్. ఓకే.
కొంతమందికి దాని వాల్యూ తెలిసిన వాళ్ళైతే ఓకే ఇది బాగుంటుంది అని కంపల్సరీ చేయించుకుంటూ ఉంటారు. ఇది కూడా ఏంటంటే ఇది చేస్తున్నప్పుడు నేను నా సెంటర్ పేరు సూదింగ్ సోల్స్ అని వచ్చింది.
హ్మ్.
కానీ నా సెంటర్కి ఆ పేరు ఎలా వచ్చిందంటే నేను చాలామంది వివిఐపీస్కి కానీ నార్మల్గా ఉన్న వాళ్ళకి అందరికీ చేస్తూ ఉన్నాను. నేను బిజీ బిజీగా ఉంటుంది నా షెడ్యూల్ మొత్తం రోజు.
హ్మ్.
బిజీగా ఉన్నప్పుడు కొంతమంది విఐపీస్ ఉంటారు, Nirmala ప్లీజ్ నాకు ఇవాళ మసాజ్ చేద్దురా అంటే డాక్టర్సే ఉన్నారు, నా క్లయింట్స్ వచ్చేసి డాక్టర్స్ ఉన్నారు చాలామంది.
హ్మ్.
సడన్గా వచ్చి వాళ్ళకి ఏంటంటే చాలా బిజీ లైఫ్, వాళ్ళ లైఫ్ కూడా. వాళ్ళు సడన్గా వచ్చి నాకు ఈరోజు మసాజ్కి రావా Nirmala, చాలా పెయిన్ అనిపిస్తుంది ఈరోజు, చాలామంది క్లయింట్స్ని చూస్తే అట్లా ఉంది అని అని చెప్తే, లేదు మేడం చాలా బిజీగా ఉంది ఈరోజు అని చెప్తే, ప్లీజ్ Nirmala నీ సూదింగ్ మసాజ్ నా సోల్ మిస్ అవుతుంది అని చెప్తూ ఉంటారు. ఎందుకు అని అంటే నేను మసాజ్ చేసేటప్పుడు బేబీతో మాట్లాడుతూ ఉంటాను.
ఓకే.
మాట్లాడుతున్నప్పుడు హాయ్ బేబీ ఏం చేస్తున్నావు, నన్ను సెలెక్ట్ చేసుకో నా దగ్గరికి వచ్చావు కదా, నీకు చాలా బాగా రిలాక్సేషన్ ఉంటుంది అని చెప్పి మాట్లాడుతూ అట్లా ఉన్నప్పుడు చాలా బాగా రెస్పాండ్ అవుతూ ఉంటారనమాట బేబీ.
<chuckles> బేబీ. హుహు.
ఎందుకంటే అటు చేస్తుంటే అటువైపు మూవ్ అవుతుంటారు, ఇటు చేస్తుంటే ఇటు మూవ్ అవుతుంటారు.
అంటే ఎన్ని మంత్స్ ఉన్నప్పుడు ఈ మసాజ్ అనేది అవసరం అంటారండి?
ఇదేంటంటే హెల్దీ pregnancy అంటే న్యాచురల్ pregnancy, న్యాచురల్గా కన్సీవ్ అయిన వాళ్ళకి ఫోర్త్ మంత్ నుంచి ఫోర్త్ మంత్ నుంచి టిల్ డెలివరీ డే వరకు చేయొచ్చు.
హ్మ్. ఫోర్త్ మంత్ నుంచి డెలివరీ డే వరకు చేయొచ్చా?
చేయొచ్చు.
దీనివల్ల ఇబ్బంది ఏమీ ఉండదు.
ఇబ్బంది ఏముండదు.
హుహు.
ఐవీఎఫ్ కేసెస్ కానీ ఇంకేదైనా లో లైన్ ప్లజెంట్ అట్లా ఉంటే డాక్టర్ ఆ రిపోర్ట్స్ చూసి డాక్టర్ సలహా మేర నేను మిగతా వాళ్ళకి థర్టీ సెవెంత్ వీక్ వరకు చేస్తాను అనమాట.
హుహు. ఓకే.
అంటే ట్వంటీ వీక్స్ లేదంటే ట్వంటీ టూ వీక్స్ అలా మాట్లాడి చేస్తాను అనమాట.
డాక్టర్తో మాట్లాడి కన్సర్న్ తీసుకున్న తర్వాతే చేస్తూ ఉంటారు. హుహు.
ఎందుకు అని అంటే నేను ఫస్ట్ వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ బాడీ కండిషన్ ఎట్లా ఉందని పల్స్ చూసుకుంటాను, వాళ్ళ బాడీ తత్వం ఎట్లుంది, స్టిఫ్గా ఉందా, మజిల్ ఎలా ఉందని చూస్తాను.
హుహు.
చూసి వాళ్ళు పడుకునే పొజిషన్ కూడా, కొంతమందికి సయాటికా పెయిన్ ఎక్కువ ఉంటుంది ఈ మధ్య కాలంలో.
ఓకే.
ఎందుకంటే డి విటమిన్ అనేది తక్కువైపోవడం వల్ల సయాటికా పెయిన్, లేదంటేనేమో పెల్విక్ బోన్ పెయిన్ ఎక్కువ వస్తూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు అటు టర్న్ అవ్వాలన్నా ఇటు టర్న్ అవ్వాలన్నా కూడా చాలా పెయిన్ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎక్సర్సైజ్ చేయడానికి కూడా పెయిన్ అనిపిస్తుంది అనమాట. అది కాల్షియం వల్ల వస్తుందా, డి విటమిన్ వల్ల వస్తుందా అనేది టెస్ట్ చేస్తే కానీ తెలియదు.
హ్మ్.
కానీ అంతవరకు టెస్ట్ చేసి మనం మెడిసిన్ యూజ్ చేయాలంటే ఆలోపు కొంచెమన్నా వీళ్ళకి రిలాక్సేషన్ ఉండాలి కదా.
హ్మ్.
ఉన్నప్పుడు వాళ్ళకి కొన్ని టిప్స్ చెప్తానమాట.
ఓకే.
ఏంటంటే న్యాచురల్గా చేసుకునే టిప్స్, మెడిసిన్ కాకుండా. మెడిసిన్ ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ అపాయింట్మెంట్ దొరకాలి, ఆ తర్వాతనే వాళ్ళు అది యూజ్ చేయాలి.
హ్మ్.
ఇమీడియట్గా కొంతమంది కాల్ చేస్తారు, నాకు సయాటికా పెయిన్ ఉంది Nirmala ఏం చేయాలి అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి స్మైలీ బాల్ ఎల్లో కలర్ది ఉంటుంది కదా, అది జస్ట్ ఇక్కడ పెట్టేసేసి వాల్ సపోర్ట్ తీసుకొని పైకి కిందకి మూవ్ అయితే గనక ఆటోమేటిక్గా పెయిన్ చా విత్ ఇన్ సెకండ్స్లోనే పోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మీకు హెడేక్ వచ్చింది లేదంటే సయాటికా పెయిన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పెయిన్ వచ్చిందంటే ఆ ఏరియాకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగా జరగకపోవడం వల్ల అలా పెయిన్ వస్తూ ఉంటుంది అన్నమాట.
సో ఈజీ వేలో ఇలాంటి పెయిన్స్ ఎలా తగ్గాలి అనేది కూడా మీరు హ్మ్.
తగ్గాలనేది కూడా నేను చెప్తూ ఉంటాను. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఇలా మసాజ్ చేయించుకొని వెళ్ళిన తర్వాత అబ్బా చాలా రోజుల తర్వాత చాలా ప్రశాంతంగా నిద్రపోయాను అని చెప్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకంటే నిద్రపోయినప్పుడు ఆటోమేటిక్గా ఎలాంటి ఆలోచించ ఎలాంటి ఆలోచనలు రావు రావు పాజిటివ్గా కూడా ఉంటారనమాట.
ఆలోచనలు రావు. హ్మ్.
పాజిటివ్గా ఉండటానికి హెల్ప్ చేస్తుంది, పోస్ట్ పార్టంలో రికవరీ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఈ మజిల్ని మనము రిలాక్స్ చేస్తూ ఉన్నాం కదా ఎవ్రీ టైం. ఎందుకంటే నా న్యాచురల్ pregnancy గా ఉన్ కన్సీవ్ అయిన వాళ్ళకి వీక్లీ అంటే వర్కింగ్ ఉమెన్స్ అయితే వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ వాళ్ళ ఇష్టము.
హ్మ్.
వీక్లీ వైస్ ట్వైస్ కానీ వన్స్ కానీ అట్లాగా
ఓకే. వీక్లీ ట్వైస్ సజెస్టబుల్.
లేదు అనంటే టెన్ డేస్‌కి ఒకసారి చేయించుకునే వాళ్ళున్నారు.
హ్మ్.
అలాగా ఆహ్, మంత్లీ ట్వైస్, థ్రైస్ అట్లా చేయించుకుంటారనమాట.
హ్మ్.
వాళ్ళకి అర్థమైపోతది. ఓకే. నా బాడీకి ఇది అవసరము ఇదనని కొంతమంది చేయించుకొని ఎళ్ళిన తర్వాత నాకు బి ఫీడ్‌బ్యాక్ గూడా ఇస్తుంటారనమాట. నేను నాకు ఇట్లా రివ్యూ ఇవ్వండి అయన్నీ నేనేం అడగను.
ఓకే.
నేను చేయాల్సిందేంటంటే pregnant అంటే దేవతతో సమానంగా నేను ఫీల్ అవుతాను.
సమానం అంటారు. హ్మ్.
ఆ pregnancy లేడీస్‌కి సర్వీస్ చేయడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి గర్వంగా నేను అలా చేస్తూ ఉంటాను. ఇంకొకటేందంటే నాకు టూ డెలివరీస్ ఇంట్లోనే అయినాయి. ఆ డెలివరీ టైమ్‌లో గూడా నాకు ఈ కొంచెం ఆముదం పెట్టి ఇట్లా మసాజ్ చేయడం, పొట్ట దగ్గర, బ్యాక్ ఇవన్నీ చేసినప్పుడు ఇంట్లో డెలివరీ అయింది.
హ్మ్. ఇంట్లో డెలివరీ అయిందా అండి? ఓకే.
ఎందుకు అనంటే ఎలా నేచురల్‌గా కన్సీవ్ అయితామో అలాగా నేచురల్‌గా పెయిన్స్ వచ్చాయి నాకు.
ఓకే.
పెయిన్స్ వచ్చి నేచురల్‌గానే డెలివరీ అయింది. అలా అని టూ డెలివరీస్ ఇంట్లోనే అయినాయి.
రెండు డెలివరీస్ కూడా అలాగే అయ్యాయా? వావ్! ఆ!
నా డెలివరీ టైమ్‌లో ఏందంటే జస్ట్ ఇక్కడ ఆముదం వేసి, అంటే పెల్విక్ ఎగ్జామినేషన్ అదేం లేదు.
హ్మ్.
పెయిన్ వచ్చిన ప్రతిసారి కూడా కొంచెం జస్ట్ ఆముదం వేసి చెక్ చేసేవాళ్ళు.
ఎవరు చూసేవాళ్ళండి?
ఒక పెద్దావిడ ఉంది. ఆవిడ చూసేదనమాట.
ఓకే. మంత్రసానులు ఇట్లా.
మంత్రసాని అంటారు గదా!
ఒకప్పుడు ఉండేవాళ్ళు.
ఆ! ఉండు.
ఇప్పుడు కూడా ఉన్నారా అండి?
ఆ! ఆ! తక్కువ మంది.
తక్కువనే చెప్పాలి. హ్మ్.
అయితే తనిట్లా ఆముదం వేస్తే స్ట్రెయిట్‌గా ఎళ్ళిపోతే డెలివరీ. కొంచెం పక్కకెళ్తే డెలివరీ కాదు. ఎందుకు అనంటే నేను డూలా సర్వీసెస్ నేను నేను డూలా ట్రైనింగ్ తీసుకున్నాక నాకు అర్థమైందంటే బేబీ వచ్చి పెల్విస్‌లో కరెక్ట్ పొజిషన్‌లో ఉంటేనే సర్విక్స్ ఓపెన్ అయిందని డాక్టర్స్ చెప్తారనమాట.
ఓహ్! హ్మ్. ఓకే.
అలాగే ఈ ఆముదం వేయడం వల్ల స్ట్రెయిట్‌గా వెళ్ళిపోతే డెలివరీ ఉంటుంది. లేదు అన్ కొంచెం బేబీ హెడ్ పొజిషన్ ఇటు అటు ఉండడం వల్ల గూడా బేబీ <smacks lips> అంటే ఆహ్, ఆమోదం అనేది ఆ డ్రాప్స్ కొంచెం సైడ్‌కి అటు ఇటు ఎళ్తాయి.
ఆహా! హ్మ్.
దాన్ని ఓకే. ఇలా చే చెప్పారా వాళ్ళు? ఎలా తెలిసేదని నాకు చాలా రోజుల వరకు తెలియలేదనమాట. నేను కొన్ని కొన్ని ట్రైనింగ్స్ అయిన తర్వాత ఓకేనని ఆ ఎక్స్‌పీరియన్స్‌తో నేను తెలుసుకోగలిగాను.
<chuckles>
ఈ హ్మ్.
మన పెద్దవాళ్ళు ఒకప్పుడు చిన్న చిన్న ట్రిక్స్‌తోనే ఆహ్, తెలుసుకునేవాళ్ళు.
ఆ! అదే. ఆ! అదే.
<chuckles>
పూర్వకాలం ఏందంటే ప్ర మెడిసిన్ లేదు. హాస్పిటల్స్ ఎక్కువ లేని టైంలో pregnancy వాళ్ళు చాలామంది ఇలా ఫీల్ అవుతున్నారు గదా! సఫర్ అవుతున్నారు. పెయిన్స్ గానీ, ఏదైనా.
హ్మ్.
అందుకనేసేసి కంపల్సరీ ఈ ఆయుర్వేదం నుంచి స్టార్ట్ అయింది మసాజ్. అది ఇప్పుడు ఎందుకు నేను ఇవ్వకూడదు?
ఓకే.
ప్రతి ఒక్క వుమెన్ గూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి pregnancy ని.
సో, ఈ మసాజ్ అనేది ఏదైతే మీరిస్తున్నారో pregnant వుమెన్‌కి, దీని వల్ల నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువున్నాయంటారా?
హ్మ్. నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంటే నైంటీ పర్సెంట్ ఉన్నాయి.
ఓకే.
ఎందుకు అనంటే వాళ్ళ బాడీ కెపాసిటీ అనేది ఫ్లెక్సిబుల్‌గా తయారవుతుంది. ఎందుకంటే హ్మ్, టమ్మీ మీద చేస్తాను, బ్యాకు ఇయన్నీ కూడా రిలాక్స్ అవుతూ ఉంటాయి మజిల్స్.
ఓకే. హ్మ్.
ఎందుకంటే వర్కింగ్ ఉమెన్స్ అలాగే కూర్చొని ఉండడం వల్ల వాకింగ్ ఎక్సర్సైజ్ చేసినా ఏదో కొంచెం సేపు ఒక ట్వంటీ మినిట్స్ లేదా థర్టీ మినిట్స్ వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు చేస్తారు. టైం ఆ!
టైముండదు.
టైం ఉండదు.
ఎక్కువ సేపు కూర్చోవాల్సొస్తది వర్కింగ్ వుమెన్ ఎప్పుడు కూడా.
ఆ! అలా ఉంటుంది.
ఆహా!
కానీ ఈ మెయిను నార్మల్ డెలివరీ అవ్వడానికి థర్డ్ ట్రైమిస్టర్ నుంచి ప్రతి ఒక్కళ్ళు గూడా డాక్టర్స్ చెప్తుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా నార్మల్ డెలివరీ, నార్మల్ డెలివరీ అని ఎక్సర్సైజ్ చేసేస్తారు.
హ్మ్.
ఇంట్లో హస్బెండ్ కూడా స ఫోర్స్ చేస్తారనమాట.
హా!
చెయ్యి, ఈరోజు ఎందుకు చేయలేదు అనేది.
హ్మ్.
కానీ థర్డ్ మంత్ నుంచి కావాల్సింది ఫిజికల్గా కన్నా మెంటల్గా స్ట్రాంగ్గా ఉండడం. అలా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ డెలివరీ అవుతుంది.
Okay. Thank you so much Nirmala గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇవాళ మా idream ప్రేక్షకులకు అందించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.